అందరి నమస్కారములు. మనము ఈవినింగ్ పూట చాలా మంది పబ్లిక్ గార్డెన్కి వచ్చి వాకింగ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. కాకపోతే ఇక్కడ సన్నివేశాలు అనేది ఎవరు పట్టించుకోరు. ఎందుకనంటే ఇక్కడ లైటింగ్స్ కానీ, ఇంకోటి ఏంటంటే వాతావరణం మార్పులు కానీ, ఇలా సాయంత్రం పూట అంటే 6:30 తర్వాత ఇలా వాతావరణంకి వస్తే ఆటోమేటిక్గా ఒక తేజస్సు అనేది వస్తాయి. కావున ప్రతి ఒక్కరు గమనించేది ఏంటంటే చాలా మంది అలా వస్తారు, ఇలా వెళ్ళిపోతారు. అంటే ఇళ్ళలో ఉన్న మార్పులు చేర్పులు ఎవరు తెలియజేయరు. ఎందుకనంటే అలా మనం చేస్తే ఏంటంటే మనకు ఐస్ మీద దృష్టి పెట్టుకొని మనకు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అయితే చాలా చదువుకునే పిల్లవాళ్ళకు ఇలా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఏదైనా మన సబ్జెక్టు అంటే ఏదైనా అవగాహన ఉంటేనే వాళ్ళకు ఆటోమేటిక్గా బాడీలోని ఎనర్జీ అనేది ఫామ్ అయ్యి ఒక మెడిటేషన్ లాగా ఒక 10 నిమిషాలు అట్లా ధ్యాన స్థితిలో కూర్చుంటే ఎంతో అద్భుతమైన మార్పులు చేర్పులు జరుగుతాయి. కావున ప్రతి ఒక్కరు మంచిగా యోగ సిద్ధాంతంలో కూర్చొని ఒక 10-15 నిమిషాలు ధ్యాన స్థితిలో కూర్చుంటే ఆటోమేటిక్గా వాళ్ళకు బ్రెయిన్ షార్ప్ అయ్యి ఎంతైనా మెడిటేషన్లో వెళ్ళిపోతారు. కావున ప్రతి ఒక్కరు అలా చేస్తే అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే అసలు లైఫ్లో హాస్పిటల్ పోయే అవసరం లేదు. మన డాక్టర్లు వచ్చేసి వేల వేల ఒక టెస్ట్ దాదాపు ఒక 10,000 అట్లా తీసుకుంటారు. కావున అలా కాకుండా ఉండాలంటే, మనం మంచిగా ఉండాలని అంటే ఖచ్చితంగా వాకింగ్ చేసి, ఈ మార్నింగ్ వీలు కాని వాళ్ళు సుతా ఈవినింగ్ వాకింగ్ చేసి మన హెల్త్ను మనం కాపాడుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఏ హాస్పిటల్ కూడా అవసరం లేదు. మళ్ళీ చాలా మంది ఏంటంటే వాటర్ అంటే స్త్రీలు ఒక 5 లీటర్స్ తాగాలి, పురుషులు ఒక 8 లీటర్స్ తాగితే ఆటోమేటిక్గా లోపల ఏది వేడి ఉన్నా తీసేస్తుంది, మనం అభివృద్ధి చెందుతాం. కావున ప్రతి ఒక్కరు ఇది గమనించి ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈ గడిచిన సమయాలు అయిపోయినాయి కాబట్టి మన ఫ్యూచర్లో ఇలా చేయాలంటే ప్రతి ఒక్కరు యోగా చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఒక అద్భుతమైన మార్పులు చేర్పులు జరుగుతాయి. కావున ప్రతి ఒక్కరు గమనించే విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు ధ్యాన స్థితిలో కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ మన ధ్యానం చేస్తే మనం ఆటోమేటిక్గా మనం డెవలప్మెంట్ కావచ్చు. స్టడీలో ఫస్ట్ ఇప్పుడు చాలా మంది ర్యాంకుల స్థితిలో ఏంటంటే ఏం వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ వస్తారా, మేము అత్తలేమని అంటే ఏంటంటే పొద్దు సాయంత్రం 6 గంటలకు పండుకుంటే మార్నింగ్ 10 గంటలకు లేస్తే అప్పుడు మద్యుతనం పెరుగుతాయి కానీ మన మైండ్ అనే అభివృద్ధి కాదు. కావున ప్రతి ఒక్కరు అలా చేస్తే ఏంటంటే మనకి ఇప్పుడు మనం పొద్దున్నే 4 గంటలకు లేచి మీరు ఒక 1 అవర్ స్టడీ రైటింగ్ కానీ ఏదైనా చేసినా కానీ మీకు ఎనర్జీ జ్ఞానం అనేది పెరుగుతాయి. కావున ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరి నమస్కారములు. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you. ఓకేనా?